ఈరోజు నేను చెప్తున్నాను, గబ్బర్ సింగ్లో డైలాగ్ ఉంటుంది, అరే సాంబా రాసుకో అని. అట్లా ఈ 2025లో ఏం జరుగుతుందో చెప్తున్నా, రాసుకోండి. మన చిరు మాస్టర్ ఇంటర్నేషనల్ స్పీకర్ అవుతున్నారు 2025లో, మీరు రాసుకోండి. ఒకసారి ఓ వేసుకుందామా? ఇక్కడున్న ఇద్దరు బ్యూటిఫుల్ ఏంజల్స్, వీళ్ళిద్దరు కూడా ఈ ధ్యానధర్మ ఆశ్రమం యొక్క ప్రాశస్త్యాన్ని ఈ ప్రపంచం అంతా తీసుకెళ్ళబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. ధ్యానధర్మ అనేది ఈ ప్రపంచంలో ధ్యానం నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ధ్యానం నేర్పించే టీచర్లను తయారు చేసే భారీ కర్మాగారం అది. గట్టిగా చప్పట్లు కొడదాం. ధ్యానధర్మ ఆశ్రమంకి, ధ్యానధర్మ ఆశ్రమంకి, ధ్యానధర్మ ఆశ్రమంకి ఎన్ని రావాలి ఇలాంటివి? 1,00,000. మన సంకల్పంలో దరిద్రం లేదు. ఎన్ని రావాలి? కొంచెం గట్టిగా చెప్పండి. 1,00,000. మాస్టర్స్, ఇది జరిగి తీరుతుంది. 2025లో ఏం జరుగుతుందంటే, పాయింట్ నెంబర్ 1, PMC AI అనేటువంటి ఈ యొక్క టెక్నాలజీని యూస్ చేసుకొని ప్రపంచంలోని అన్ని భాషల్లో పత్రిసార్ యొక్క జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి ఇవ్వబోతోంది. That is the first point. రెండవ పాయింట్, ఇక్కడున్న Nagendra, Ramu master, Navakanth master, Venkat master, యువత ఎవరమైతే ఉన్నామో మేమంతా ఈ సంవత్సరం నుంచి ప్రపంచ దేశాలన్నీ తిరగడం మొదలు పెడుతున్నాము. అద్భుతంగా తిరుగుతాము. అదేవిధంగా ఎవరైతే తిరగాలని, వాళ్ళకి ధ్యాన ప్రచారం చేయాలని కోరిక ఉందో, వాళ్ళ తపన ఉందో, అలాంటి వాళ్ళందరూ మాతో పాటు తిరగచ్చు. 2025లో అద్భుతంగా ప్రపంచ దేశాలన్నీ తిరగడం, ఎప్పుడు లేనంత తిరగడం అన్నది 2025లో జరుగుతుంది. That is the second point. Okay, third point, ఈసారి విద్యార్థులకు, యువతకు ధ్యానం అన్నది ప్రభుత్వం యొక్క అధికారికంగా మనం నేర్పించబోతున్నాము. ఎందుకంటే దానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా 2024లో మేము చేసి ఉంచాం. ఇప్పుడు 2025లో ఇక్కడ రేవంత్ రెడ్డి గారితో, అక్కడ చంద్రబాబు నాయుడు గారి ద్వారా మనం అఫీషియల్గా తీసుకొని మనం 2025లో ధ్యానం నేర్పించబోతున్నాం అన్ని స్కూళ్ళల్లో, కాలేజీలలో, యూనివర్సిటీలలో.
లాస్ట్ పాయింట్, పిల్లలు చదువుకోవడం ద్వారానే ఈరోజు ఈ జ్ఞానాన్ని నేర్చుకున్నారు. దాంట్లో స్పిరిచువల్ సైన్స్ని మనము ఆ పిల్లలకు కావాల్సినట్లుగా, యువతకు కావాల్సినట్లుగా ఒక స్టడీ మెటీరియల్ అందరం కలిసి తీసుకురాబోతున్నాం. ఈ కార్యక్రమాలన్నీ ఈ 2025లో జరుగుతున్నాయి, సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటాయి అన్నీ. ఓకే, చూడండి, మీకు చెప్పిన ప్రతిదీ కొన్ని కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకొని ఉంది, కొన్ని వందల మంది వేల మంది యొక్క ఇన్వాల్వ్మెంట్తో కూడుకొని ఉంది. ఒక పెద్ద సిస్టమ్ అది. అంత పెద్ద సిస్టమ్ని మేము ఎంత సింపుల్గా మాట్లాడుతున్నాం చూడండి, అర్థమవుతుందా? దీన్ని మేనిఫెస్ట్ చేయడానికి మామూలుగా గవర్నమెంట్ ఇవి చేయాలంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టాలి. చేతిలో చిల్లిగవ్వ లేకుండా చేసేస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. That is the power of Patri sir. అర్థమవుతుందా? కాబట్టి ముఖ్యంగా ఈ టీవీ ఎవరైతే చూస్తున్నారో, ఈ కార్యక్రమాన్ని సెల్ ఫోన్లో మీరు ఎవరైతే చూస్తున్నారో, ఎనీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ మీరు ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని చూస్తున్నారో, దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, మనం నేర్చుకున్న జ్ఞానం ఇతరులకు నేర్పిస్తే ఈ ప్రపంచం అద్భుతంగా ఉంటుంది. అది మనం నేర్పించాలి అంటే మనం ఒక సంకల్పం తీసుకోవాలి. ఆ సంకల్పంతో మనం ఈ ధ్యానం చేద్దాం. ఓకే, ఈ ధ్యానాన్ని నీరజ మేడం తను గైడ్ చేస్తూ మనకు చేయిస్తారు. Please madam, and close your eyes. 5 minutes meditation, truth for యూత్లో this is last meditation, last meditation session. So హాయిగా కూర్చుందాం, కళ్ళు రెండు మూసుకుందాం, శ్వాస మీద ధ్యాస.
మాస్టర్స్, చక్కగా హాయిగా రిలాక్స్డ్గా కూర్చోండి. Observe your body masters, observe your body. మీ బాడీలో ప్రతి పార్ట్ని అబ్జర్వ్ చేయండి. రిలాక్స్ అవ్వండి. Relax your forehead, relax your eyes, relax your cheeks, relax your lips, relax your entire face, relax your shoulders, relax your chest, relax your abdomen, Relax your back. Relax your thighs. Relax your knees. Relax your calf muscles. Relax your feet. Relax your entire lower body. Deep relaxation మీ బాడీలో ఎంటర్ అవ్వడం గమనించండి మాస్టర్స్. ఒక డీప్ రిలాక్సేషన్లోకి వెళ్తోంది మన బాడీ. Now gently masters, మీ హృదయం వైపు ఫోకస్ పెట్టండి. Observe your heart. మీకు ఒక నచ్చిన సంఘటన కానీ, సంకల్పం కానీ, వ్యక్తి కానీ, ఏదన్నా మీకు ఎంతో ఇష్టమైనది గుర్తు తెచ్చుకోండి masters. Remember something that brings so much of joy to your heart. అది వ్యక్తి కావచ్చు, ఇంటెన్షన్ కావచ్చు, సిచ్యువేషన్ కావచ్చు. అది చూడండి masters. Feel that experience, that person. Me heart చక్రా నుంచి ఒక మంచి బ్లూ లైట్ రావడం అబ్జర్వ్ చేయండి మాస్టర్స్. అనంతమైన ప్రేమ, అనంతమైన ప్రేమ. ఈ జాయ్ఫుల్ ఎక్స్పీరియన్స్ నుంచి మీ బాడీలో, మీ హార్ట్ నుంచి అనంతమైన ప్రేమని జనరేట్ చేస్తుంది మాస్టర్స్. అది గమనించండి. ఒక బ్లూ లైట్ వస్తుంది మాస్టర్స్. మీ హార్ట్ ఎంతో తేలికగా రిలాక్స్డ్గా అయిపోతుంది. Observe it masters.
It's a beautiful emotion. It's love. ఆ బ్లూ లైట్ మీ శరీరంలో అన్ని భాగాల్లోకి వెళ్తున్నట్టు చూడండి masters. It's spreading entire body. And same light, ఆ లవ్ లైట్ ఉంది కదా, it is spreading around your body masters. You are in the field of love. మీ చుట్టూ ప్రేమ ప్రకంపనలు ఉన్నాయి, అది మీ నుంచే వచ్చాయి. You are generating that love energy around you masters. Stay in that emotion. ఈ ఫీల్డ్, ఈ రూమ్ అంతా నిండిపోయింది మాస్టర్స్. ఈ లవ్ ఫీల్డ్, ఈ లవ్ ఎనర్జీ మనం ఒకరికొకరితో పంచుకుంటున్నాం. We are spreading this light. ఈ రూమ్ అంతా ఈ లవ్ ఎనర్జీతో నిండిపోయింది. ఈ ప్లేస్ మొత్తం మన లవ్ ఎనర్జీతో నిండిపోయింది మాస్టర్స్. ఇమాజిన్, ఇక్కడున్న ప్రతి ఒక్క ప్రదేశంలో మన బ్లూ లైట్ నిండిపోతోంది, మన లవ్ ఎనర్జీతో కప్పబడుతోంది. Feel it masters, stay in that emotion. ఎంతో లోతులోకి వెళ్తున్నారు మాస్టర్స్. ఈ లవ్ ఎనర్జీ మిమ్మల్ని ఎంతో డీప్గా ఒక శూన్యంలోకి తీసుకువెళ్తోంది. గమనించండి మాస్టర్స్.
ఈ లవ్ ఎనర్జీ అందరినీ హీల్ చేస్తోంది మాస్టర్స్, అందరినీ బ్లెస్ చేస్తోంది masters. Go deeper and deeper into this state. ఈ శూన్య స్థితిలో ఒక 2 నిమిషాలు అన్ఇంటరప్టెడ్గా ఉందాం masters. Stay there masters. Focus on your breath and get deeper into this shunya state. 30 seconds more masters. 10 seconds more. 5, 4, 3, 2, 1. మెల్లగా వెనెవర్ you're ready చేతులతో మన కళ్ళ మీద పెట్టుకొని మెల్లగా ఐస్ ఓపెన్ చేద్దాం మాస్టర్స్.
లవ్ ఎనర్జీ చాలా హీలింగ్, అదే నేను నేర్చుకున్నాను జో డిస్పెన్సా వర్క్షాప్లో. నేను బాగా పట్టుకున్న విషయం ఏమిటంటే, మన ప్రేమ అనేది ఉంటుంది కదా మాస్టర్స్, మన ప్రేమే హీలింగ్, మన గుండెలో ఉండే ప్రేమే హీలింగ్. ఆ విషయం పట్టుకోవాలి మాస్టర్స్. విషయం అంతా హృదయంలోనే ఉంది, హార్ట్లోనే ఉంది. నా హృదయమే నా లోగిలి, నా హృదయమే నా పాటకు తల్లి, నా హృదయమే నా సినీవాలి.
ఒకసారి మీ తాతగారు నటించిన పాట పాడండి, చక్రం సంగ్లో.
మీరు రెడీగా ఉంటారు మాస్టర్స్. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాది, సన్యాసం శూన్యం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కవినై కవితనై భార్యనై భర్తనై, కవినై కవితనై భార్యనై భర్తనై, మంచు ఎడారిలో మల్లెల దారిలో, మంచు ఎడారిలో మల్లెల దారిలో, పన్నీటి జయగీతాల కన్నీటి జలపాతాల, నాతో నేను అనుగమిస్తూ, నాతో నేనే రమిస్తూ, ఒంటరినై అనవతరం కంటున్నాను నిరంతరం, కలల్ని కథల్ని మాటల్ని పాటల్ని రంగుల్ని రంగవల్లుల్ని కావ్య కన్నెల్ని ఆడపిల్లల్ని, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. గాలి పల్లకీలోన పాట, గాలి పల్లకీలోన తరలిన పాట, పాప ఊరేగి వెడలి, గొంతు వాకిలిని మూసి మరలి తను మూగబోయిన గుండె మిగిలి, నా హృదయమే నాలోగిలి, నా హృదయమే నా పాటకు తల్లి, నా హృదయమే నాకు వాలి, నా హృదయములో ఇది సినీవాలి, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాది, సన్యాసం శూన్యం నాది, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కృష్ణవంశీ గారు మా తాతగారికి ఇచ్చిన గొప్ప గిఫ్ట్ ఈ మూవీ, ఈ సాంగ్. ఆయన జీవితాన్నంతా కంప్లీట్గా కండెన్స్ చేసి ఆయన కోసం రాసిన పాట లాంటిదన్నమాట. మా తాతయ్య జీవితమే ఈ పాట, ఆయన లోతే ఈ పాట. అప్పటి వరకు ఆయన సినిమాల్లో పాటలు పాడుకునేవారు మా తాతగారు. ఈ సినిమా తర్వాత ఈ పాట పాడుకునేవారు. This is my most favourite song. నాకు ఎందుకో ఈ పాట స్పిరిచువల్ యాంథమ్ లాగా అనిపిస్తుంటుంది. This is spiritual anthem. ఎంత లోతుకి వెళ్ళుంటే హృదయంలో ఎంత పవర్ ఉంది అని ఆయన తెలుసుకొని ఆయన మాటల ద్వారా ఈ పాటను రచించారు. గ్రేట్ కదా మాస్టర్, నిజంగా గ్రేట్ స్పిరిచువల్ మాస్టర్ ఆయన. ఆయన గుర్తు తెచ్చుకుందాం. ఆయన ఆత్మ శాంతిగా ఎప్పుడు, he's already there, he's already there. ఆయన చక్కగా మంచిగా ఒక స్టార్ అయిపోయాడు పైన. అండ్ అట్లాంటి వ్యక్తి మళ్ళీ మన భూమి మీదకి రావాలని కోరుకుందాం. Thank you.
So madam ఒక బ్యూటిఫుల్ ప్రాసెస్ చేయించారు చూడండి. నాష్విల్ టెన్నెస్సీ ఇండియా నుంచి వెళ్ళాము, ఆమె అట్లాంటా నుంచి వచ్చారు. 2 lakhs ప్రాసెస్లు నేర్పించడానికి తీసుకున్నటువంటి amount 2 lakhs, accommodation separate, night food separate charge. లక్షల రూపాయలు వెచ్చిస్తే ఇలాంటి ప్రాసెస్లు నేర్పిస్తున్నారు. అర్థమవుతుందా? MEDITATION అనేది most powerful weapon. Breath observation అనేది అది రాజులకు రాజు, అది అర్థమవుతుందా? పత్రి సార్ ఫుడ్ ఫ్రీ పెట్టి, అకామిడేషన్ ఫ్రీ పెట్టి, ధ్యానాన్ని ఫ్రీ పెట్టి, జో డిస్పెంజా మాస్టర్ కనీసం ఇట్లా షేక్ హ్యాండ్ ఇవ్వడానికి లేదు. అక్కడ పోయి బౌన్సర్లు ఉంటారు 20 మంది. పత్రి సార్ దగ్గర తీసుకొని బిడ్డలాగా కొడుకులాగా హగ్ చేసుకొని, ఏంటి సంగతులు, ఏంటి సంగతులు, ఏంటి సంగతులు, నువ్వు తిన్నావా, ఎలా ఉంది నీ యొక్క సిచ్యువేషను, భూమండలం మీద బయటికి వెళ్ళి చూస్తేనే అసలు పత్రిసార్ అంటే ఏంటో అర్థమవుతుంది భూమండలానికి. ఇక్కడ కూర్చుంటే మాత్రం అర్థం కాదు. ముఖ్యంగా పత్రిసార్ ఏ పిరమిడ్ మాస్టర్కు 100% అర్థం కాల. ఎప్పుడు అర్థమవుతారంటే బయటికి వెళ్ళాలి, బయట చూడాలి, ఎలా ఉన్నారు, ఎలా ఈ జ్ఞానాన్ని ఇస్తున్నారన్న చూడాలి. చూసిన తర్వాత అర్థమవుతుంది మన patriji అంటే ఏంటో, ఎంత ఇచ్చారు మనకు, ఎంత చేశారు ఆయన. ఏది ఆశించకుండా మన నుంచి, చిన్న విషయం కూడా మన నుంచి ఆశించకుండా, అరే నువ్వు ఆనందంగా జీవిస్తే చాలరా భయ్, ప్రతి ఒక్కళ్ళకు కూడా నీకేం తెలిస్తే చెప్పురా అంతే. ఆయన కోరుకున్నదంతా ఇదొక్కటే. ఇది మనం చేయాలా వద్దా? మన బాధ్యత కాదా? ఈ 2025 అంతా మనం చేద్దాం. అప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్ మీద చేస్తున్నాం ఇట్లా. అసలు 2025లో మెయిన్ స్టేజ్ దగ్గర చేయాలి ఈ ప్రోగ్రామ్ని, ఏడగా చేయాల్సింది. ఈ సంవత్సరం అంతా మనం వర్క్ చేస్తే ఆ వేదిక అవుతుంది. అది మనం వర్క్ చేస్తే అవుతుందా కదా ఆ వేదిక? వర్క్ చేయకపోతే మళ్ళీ ఇదే వేదిక అవుతుంది. So final words master.
Thank you very much masters. మనకు ఆల్రెడీ భోజన సమయం అయిపోయింది, మనం కొనసాగుతూనే ఉంది ముగింపు. మొదటిగా మేడంకి ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం. MEDITATION ఎంత అద్భుతంగా ఉందో, ఆమె ఆ పాట పాడుతున్నప్పుడు ఎంత తన్మయత్వం వచ్చిందో, ఆ MEDITATION చేస్తున్నప్పుడు దానికి 100 రెట్ల తన్మయత్వాన్ని పొందడం జరిగింది. Thank you very much madam. It's a ఈ సెషన్కి లాస్ట్ గిఫ్ట్ మీ ద్వారా మాకు అందినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, మనము మరలా మరలా ఇలాంటి విజ్డమ్ సెక్షన్స్లో కలుస్తూ ఉందాము. మరింత అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళే ఏదో తెలిసినట్లు కాదు, ఇక్కడ అందరూ అందరికీ పంచుకోవడమే చేయవలసింది. కాబట్టి మనమందరం కూడా మనకి తెలిసిన విషయాల్ని పరస్పరం పంచుకుంటూ మనమందరం కూడా ఆనందంగా జీవిద్దాము. Thank you very much.
Advance happy new year.
అందరు గట్టిగా ఒకసారి. మనం యూత్ కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ యూత్, అందరు యూత్ ఎట్లుంటారు? క్రేజీ ఉంటారు కదా, గట్టిగా.
Advance happy new year.
Advance happy new year.
Welcome to 2025.
Welcome to 2025.
2025 మొత్తం అత్యద్భుతంగా అడ్వెంచరస్తోన, సాహసాలతోన, జ్ఞానంతోన, ఆనందంతోన అందరి జీవితాల్లో సంపదలు, జ్ఞానము, ఆనందము, ప్రేమ, కరుణ అన్నీ పుష్కలంగా వర్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుందాం. Thank you, thank you, thank you very much.
ఈ 2025లో కడ్తాల్ అద్భుతంగా డెవలప్ అవ్వాలి. కర్తాల్కి, మహేశ్వర పిరమిడ్కి, PYRAMID VALLEY బెంగళూరు అద్భుతంగా విరాజిల్లాలి ఈ భూమండలం మీద. పిరమిడ్ వ్యాలీకి మైత్రేయ బుద్ధ ధ్యాన విద్యా విశ్వాలయంకి. ఈ సంవత్సరం పిఎంసి లక్ష్మీమాత శివతాండవం చేయాలి, సరస్వతీమాత శివతాండవం చేయాలి పిఎంసిలో. పిరమిడ్ MEDITATION ఛానల్కి. ఈ భూమండలం మీద ఉన్న అన్ని భాషల్లో పిఎంసి రావాలి పిరమిడ్ MEDITATION ఛానల్కి. ఈ సంవత్సరం ధ్యాన ధర్మ ఆశ్రమం నుంచి కనీసం 1,00,000 మంది టీచర్లు రావాలి ధ్యాన ధర్మ ఆశ్రమంకి. ఉస్మానియా యూనివర్సిటీ మాస్టర్స్ అందరికీ, చిరు మాస్టర్కి, రాము మాస్టర్కి, నాగేంద్ర మాస్టర్కి, ఎంటైర్ టీమ్కి,
ఆనంద్ మాస్టర్కి, నవకాంత్ అన్నకి.
నవకాంత్ మాస్టర్కి, నవకాంత్ మాస్టర్కి, నవకాంత్ మాస్టర్కి, విజయభాస్కర్ రెడ్డి మాస్టర్కి, సాంబశివరావు మాస్టర్కి, రాంబాబు మాస్టర్కి, దామోదర్ రెడ్డి మాస్టర్కి, నిర్మలా మాస్టర్కి, ట్రస్టీ మాస్టర్లు అందరికీ. సో ఈ సంవత్సరం మనం అద్భుతంగా ధ్యాన వేడుకలను, patriji ధ్యాన మహాయాగ వేడుకలను మనం అందరం అద్భుతంగా అంగరంగ వైభవంగా చేసుకున్నాం. ట్రూత్ ఫర్ యూత్ నుంచి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలని ఈ భూమండలానికి అందించాం. ఇప్పుడు మనం అందించిన కార్యక్రమాలు సంవత్సరం అంతా ఎనర్జీ ఇస్తూనే ఉంటాయి యువతకి. సో 2025లో మనం మెయిన్ స్టేజ్ మీద జరగాలి. ఈ యొక్క ఎంటైర్ ఇక్కడ జరిగే ప్రోగ్రామ్ ఈసారి మెయిన్ స్టేజ్కి వెళ్ళాలి. అది వెళ్ళాలి అంటే మనం అందరం చక్కగా వర్క్ చేయాలి. విద్యార్థులు, ధ్యానం చేసే విద్యార్థులు, ధ్యానం చేసే యువత అందరం ఈ సంవత్సరం అంతా మనం బాధ్యత తీసుకుందాం. అందరికీ ధ్యానాన్ని తెలియజేద్దాం, విద్యార్థులకు, యువతకు, పెద్దవాళ్ళందరికీ. జై బోలో patriji మహారాజ్ కి, ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, అహింసా జగత్ కి. Thank you, thank you, thank you.